2వ తారీఖు నాడు చెక్కులు ఇద్దాం.
మాది రెడీ అయిపోయింది సార్.
3% వచ్చినట్టే మీకు समझ में आया ना? 100% आया जैसे करो। ये पोल्स अब वो लोग बात करते, तुम लोग भी जाओ, देखो, जाते जाते देखो, देख के वो लोग ऑर्डर ఇచ్చేయండి పోల్స్. ఏమైనా చెక్ ఇస్తే 10 ఫీట్స్ మధ్యలో హోల్ ఉండాలి, ఒక రెండు ఎంత హైట్ ఉంటే అంత వేసుకుందాం.
9 ఫీట్స్ అయితే సరిపోతుంది సార్.
9కి ఒకటి వేద్దాం, 8.
6 ఫీట్ల కన్నా ఎత్తు ఎక్కువ ఉంటే మళ్ళీ అందరు సార్, కాయ అనేది అందరు.
అగ్రికల్చర్ అది పక్కన పెట్టారు.
6 ఫీట్స్.
నెక్స్ట్ ఇయర్ సీడ్ కూడా వేపిద్దాం, ఆడ రుద్రుడు వేపిద్దాం. మంచి సీడు, మీరు ఏ కూరగాయలు పండిస్తారో ఆ సీడ్ వేపిద్దాం, ఆడికెళ్ళి తెప్పిద్దాం. స్టార్ట్ చేయండి. ఊరికే ఒకటే పంటలు ఏంది? వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేద్దాం మనం. ఎవరు పోల్ చేసుకొని వైరోడు కూడా పైసలు ఇచ్చి తెచ్చుకొని వైరు పడేద్దాం అయిపోయింది. సరేనా? చేసుకుంటే చేసేయండి, అందరికి ఆడికెళ్ళి ఇద్దాం. అదేం లేదు, ఈడ మొదలు ఎందుకు? ఇంకా ఆడ నీళ్ళు ఉన్న దగ్గర ఉండాలి. క్యూరింగ్ కావాలి కదా, క్యూరింగ్ కావాలి కదా. 20 రోజులు 10 రోజులన్నా క్యూరింగ్ కావాలి. అది వేసేద్దాం. అది ఊళ్ళో చేస్తేనే బెస్ట్. ఇంకా అవన్నీ బోధనలోకి వెళ్ళి కూడా గంజాయి కానీ, రీసెర్చ్ డ్రగ్స్ కానీ, ఈ సాయిబాబా గుడి కానీ, అటు గుళ్ళ కాడ కానీ పిల్లలు పడుతున్న ఇన్ఫర్మేషన్ వస్తున్నది. ఆ గంజాయిలు బంద్ చేయండి, మంచివి కావు, ఆరోగ్యం చెడిపోతూ ఉంది. మీరు ఏదైతే చదువుకోవాలనుకుంటున్నారో చదువు కూడా అన్ని మానేస్తూ ఉన్నారు గంజాయి పట్టినాక. రేపటి నుంచి చేస్తారా? పోలీస్ వేసేస్తారా?
కుదిరేది కాదు సార్.
వెయ్యి ఉత్తర ఎప్పుడు కాదు. పనిష్ మొత్తం మీటింగ్ లగాయి ఎక్సైజ్ వాళ్ళ గంజాయి వాళ్ళ 2 గంటలు అయిందే మీటింగ్, 2 అవర్స్ మీటింగ్ పెట్టినాం. ఏడ గంజాయి తాగద్దు, సిగరెట్ల తంబాకు కాల్ చేయాలా, నువ్వు పోయాలి పట్టాలి, అంతేనా?
ఊరికేమో తాగుతున్నారు సార్.
ఏంది తాగుతున్నారా? ఎటు సైడ్లో మాకు ఎటు కూడా వస్తుంది. అది కూడా దొంగతనం చేస్తే మనం చేతులు కట్టుకుంటారా? कोई भी ట్రాన్స్ఫర్ కానీ మోటార్లు కానీ దొంగతనాల వైరు కొరకు చేస్తే వాళ్ళకి సిపిఎల్ పనిష్మెంట్ ఉంది, ఊర్లో కట్టేసి పెట్టుండ్రి.
అప్పట్లో సార్
బలికి రకం బలికి రకే పోలీసు వాళ్ళకు దేవ వాళ్ళకు జైలు పోయారు, జైలు పంపొచ్చు కదా, పంపుతారు జైలు. नहीं, परसों से बोल रहा हूं मैं,
సరే
नो कॉम्प्रोमाइज. अरे उसमें जीने के वास्ते खेत लगाए तो उसमें भी साले వస్తున్నారు అందరు కొడుకులు బయటికి వెళ్ళి వస్తారు, వీడు ఆటో నడుపుతారు, తెల్లదాకా దొంగతనాలు చేస్తారు, అన్నీ తీపిస్తున్నాం.
సబ్సిడీలో మనం పైపులు ఇస్తే అవి పైపులు అయితే నాయకుల రాజకీయ
అయితే స్టార్ట్ చేస్తారు కానీ ఆ రాని వాళ్ళకి మేము పైసలు ఇద్దాం, మనం వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఎన్నో ఇప్పిద్దాం, అంతేనా? వైరోళ్ళకి ఇద్దాం. వైర్ ఎక్కడికి వెళ్ళి వచ్చినావు?
హైదరాబాద్.
ఇక్కడ ఒకసారి పెట్టుకోవచ్చు. ఏమైనా ఎంత పడుతున్నది ఎకరానికి? ఎన్ని అంటున్నా. ఇక్కడ ఇంజనీర్స్ ఎవరున్నారు? స్టార్ట్ చేయండి రేపటి నుంచి. చేయండి, చల్ స్టార్ట్ కర్. కల్ my హమ్ లోగ్ భీ చెక్ they. నేను 2వ తారీఖు నాడు వస్తా, మంచి రోజు అన్నాడు, సెకండ్ రోజు అన్నాడు చెక్కులు ఇద్దాం. ఇస్తావు అన్నా చంద్ర నా అయితే నేను పెట్టేస్తే కానీ మరి మళ్ళీ నువ్వు అయితే పెట్టాలంటే పెడతావు కదా, పెడతా. ఆఫీసర్స్ కూడా ఏరియా 4 ఊర్లకు ఒక్కళ్ళు. నేను మీ అందరికీ మనం ఒకటే పంట వేస్తే బాగుంటుంది. చిన్నవాళ్ళు మరి 3-4 నెలలకు ఒక పంట వస్తుంది, 4 నెలలకు ఒకటి, 3 నెలలకు పైసలు కూడా రొటేషన్ అవుతాయి. మీరు మంచిగా పండిస్తే కాకరకాయలు కానీ, దొండకాయలు కానీ, బీరకాయలు కానీ, సొరకాయలు కానీ ఇవన్నీ చాలా ఉన్నాయి.
మరి నాకు తెలిసినంత మటుకు ఎకరానికి 2 లక్షల మీ కమిషనర్ కూడా, అభి తుమారా కమిషనర్ ఆయన మాట్లాడింది, డైరెక్టర్ కూడా మాట్లాడింది, వస్తాయని చెప్తా ఉంది ఆమె కూడా. కాబట్టి పందిరు కూడా మీరు రాళ్ళతో వేసుకుంటారా, సిమెంట్ పోళ్ళు మీరు ఏడంటే ఆడ చేయకుండా ఇక్కడ మంచిగా చేపిద్దాం. ఏడన్నా ఒక రెండు దగ్గరలో చూసి వాడికి స్పెషల్గా చెప్పి మనం ఉండి చేపించుకోండి. 2-4 సలాకలు ఎక్కేసి గట్టిగా చేయమని, కొంత కంకర పౌడర్ వేయకుండా మెటల్ వేసేటట్టు పౌడర్ వేస్తారు, కంకర డస్ట్ ప్రూఫ్ చేయమి, ఇవన్నీ డస్ట్ బిస్ట్ లేకుండా మంచి క్వాలిటీ చేపించి, ఎందుకంటే మనకు రాళ్ళు అంటే దొరకడు కష్టం, ఇక దాని వెంబడి తిరుగుడు కష్టం.
కొట్టిన కొట్టిన ఫోటో కొట్టిన.
ఒకటి ఏంటంటే మీరు పోల్కు 10 ఫీట్ల దగ్గర 8 ఫీట్లకు 7 ఫీట్లకు 2-3 హోల్స్ పెట్టి వైర్ తీసుకోవడానికి వాళ్ళకి అట్లా పెట్టియండి. మరి మీకు 3 లక్షలు అయితే ఇప్పుడు హాఫ్ ఎకర్కే కదా, మనం హాఫ్ ఎకర్కైనా పూరా మేము 75,000 ఇస్తాం. 4 లక్షలు అయితే 1,00,000 రూపాయలు ఇస్తాం. అర్థమైందా? వెయ్యిని బాగా తొందరగా రేపటి నుంచి నేను ఇంజనీర్లకు చెప్తా, ఇక్కడ సిమెంట్ వల్ల మీరు మా చైర్మన్ నువ్వే ఇవ్వకుంటే ఎట్లా, నేను చెక్ ఇచ్చిన కూడా అంటున్నాను. మరి ఎట్లా ఏమిరా బాబు చెప్పండి, ఏం చేయాలో చెయ్యి, పైసలు తీసుకొని వేయకుంటే. అరే మీరు కొన్ని మేము వాళ్ళకి ఇస్తాం, ఎవరికి పూలు ఇచ్చేటోడికి వైరోడికి వాళ్ళకి ఇవ్వచ్చు కదా మనం, వాళ్ళకి ఇస్తాం చెక్కులు, మీకు ఇయ్యం డైరెక్ట్, సరేనా? లేదు మీకే ఇస్తే మీరు వాళ్ళకి ఇచ్చుకోండి. ఇక మనకెందుకు వాళ్ళకు, వీళ్ళకే ఇద్దాం, వాళ్ళు ఇప్పిద్దాం. ఎటు పోతారే మీరు అందరు ఎందరైనా కిత్తే కరవా తప్ప పదార్థాలు పందిరి అవసరం లేదు అన్నకు, మీకు పందిరి అవసరం లేదు కదా, వాళ్ళకి డ్రిప్ ఇవ్వండి, డ్రిప్ ఇస్తారులే మీకు. ఓ నువ్వు 5-6 ఎకరాలకి ఇయ్యవురా బాపు, 2 ఎకరాలకు మా దగ్గర ఎంత దమ్మున్నదో అంత ఇచ్చుకుంటాం, ఇస్తారులే. అది వేయండి మీరు. దాని ఆకుకూరలు కూడా, ఆకులు కూడా మనం వంట చేసుకోవచ్చు కదా. మన మోడీ సార్ తింటాడు కదా ఆకుల కూర వారానికి ఒకసారి, ములుక్కూర, ములకాకుల, ములకాకులు ములక్కాయలు అన్నీ మంచియే. ఇంకేం వేస్తావు నువ్వు? ఆకులు మంచిది అది అన్నిటికంటే.
ఇప్పుడు చెక్
దాని మీద కూడా వెయిట్ మొత్తం సరిపడా. పందిరైతే చెట్టు బీరకాయ 60 డేస్ 40 డేస్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్. స్టార్టింగ్లో అంత ఉండదు. అది తక్కువ రోజులు క్రాప్ సార్ బీరకాయ అనేది. దానికి అన్ని తెగుళ్ళు ఎక్కువ.
12 కాకుండా 12 నడుచుదా వస్తాయా? ఎన్ని వస్తాయి? ఇస్తున్నారు 10. దొండకాయ ఎంత అన్నారు? కాకరకాయ. ఇప్పుడు ఏం కావాలమ్మా మీకు?
నేను కొత్తగా పందిరేస్తున్నాను సార్.
ఎంతో నేస్తున్నావు
నేను వైర్తో వేస్తున్నాను. ఎకరానికి 180 కడీల కాడికి కడీలతో వేస్తున్నాను.
కడీలతో.
ఒక కడి వచ్చి 600 రూపాయలు పడ్డది మనకి.
180 కడీలు
సిమెంట్ పోల్స్ ఏమో కొన్ని రోజులకి కొట్టిపోతుంది సార్. దాని గురించి అందుకని చెప్పి కడీలే తెప్పించేసి మెయిన్ వైర్ కింద వస్తుంది, 12 కేజీ ఏమో సన్న వైర్ కింద వస్తుంది.
ఎంత అవుతున్నాయి?
మాకు మినిమం 4 lakhs పైన అవుతుంది సార్. వాళ్ళకి కూడా ఒక ప్రతి రాయికి వాళ్ళ కాస్ట్ ఇస్తున్నాం సార్, 300 రూపీస్
రాయి కోలు కొట్టినావా?
సార్. ఆగుతుందనే వేరే రైతుల అనుభవంతో వాళ్ళు వచ్చి చెప్తే మనం చేపిస్తున్నాం సార్ దాన్ని.
సిమెంట్ పోల్స్ ఉన్నాయి కదా,
అవును సార్, సరిపోదు సార్. వెయిట్ కూరగాయ పడ్డప్పుడు కాయ ఆకు మీద రేపు వర్షం పడ్డప్పుడు బరువు ఎక్కువైపోయి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి సార్ దానికి. ఆగదని సార్, దాని గురించి పొట్లిపోతుంది అని చెప్పి అనుభవం ఉన్న వాళ్ళు చెప్తే దాన్ని బట్టి దీని మీద వెయిట్ నీడ కూడా ఉంటుంది కదా, ఎండకెండి ఇది అవుతుంది కదా. కరెంట్ స్తంభంలో వేసిన వైర్ కాయ మినిమం 10-15 రూపాయలు పోతే వస్తుంది సార్.
20-25 రూపీస్
అమ్ముతున్నారు సార్.
వస్తుంది.
అవును సార్,
అది పెడదామా అట్లా?
పెట్టాలి సార్, పెడితేనే కదా సార్. ఇప్పుడున్న జనాభాకి సరిపోవట్లేదు కదా సార్. బయట రాష్ట్రం నుంచి రావటమే సార్ ఇదంతా. మనకి పరుగు రాష్ట్రం మహారాష్ట్ర నుంచి ఎక్కువ వస్తున్నాం సార్. ఇప్పుడు మనకి బోధన మారే ఏరియా మొత్తం మహారాష్ట్ర నుంచి దిగుమతి ఎక్కువ అవుతుంది సార్. మంత్స్ ఉంటుంది సార్.
పందిరి
కూడా ఉంటుంది సార్.
జియో వైర్లతో కట్టాము. ఆల్రెడీ ఇంత టైం చెట్టు పూత పట్టింది. ప్రతి ఆకుకూర నా దగ్గర ఉంటుంది. మా ఊరుకు మళ్ళీ మిగిలింది మార్కెట్లకు అన్ని సప్లై చేస్తారు. మేమే అమ్ముకుంటాం.
మీరే
ఉన్న విషయం ఇక్కడ బోధనంగడి వస్తుంది సార్, గడపల్ మార్కెట్, ఆకుకూరలు సార్.
ఏమేమి ఏమేమి వేస్తాం?
పాలకూర ఉంది, పుంటికూర ఉంది, మెంతకూర ఉంది, కొయ్యకూర ఉంది.
ఈ ఆకుకూరలు ఆకుకూర
ఎండాకాలం పందిర్లు అవసరం సార్ అవి.
ఆకుకూరలు
ఎండాకాలం ఆకుకూరలు రావు, ఎండాకాలం పాలకూర రాదు సార్. అది వస్తుంది అంటే గ్రీన్ సెట్ వస్తుంది, ఫామ్ హౌస్లో వస్తుంది, అందులో వస్తుంది. సూపర్ ఆకు ఉండాలంటే అందులో ఈ బయట వేస్తే ఆకంతా ఖరాబ్ అవుతుంది సార్. పోదు మార్కెట్లో. నేను ప్రతి సంవత్సరం ప్రతి
పంట
Yes sir, crop 40-60 days నుంచే స్టార్ట్ అవుతుంది సార్, మనం చేసిన పనితనాన్ని బట్టి.
రావు. దీంతో 8 టన్నులు అయితే వస్తాయి. మరి ఎన్ని రోజులు? 4 నెలలు. మళ్ళీ ఇంకో పంట కూడా వస్తుంది కదా.
మళ్ళీ మూడు క్రాప్లు
మరి మూడు క్రాప్లో కలిసి ఎంత డబ్బులు వస్తాయి?
ఇక చెప్పలేము సార్, మార్కెట్ రేట్ బట్టి యావరేజ్.
అరే చెప్పబోతా వాటిలో పోవా మరి.
పోతాయి సార్.
అదే చూసిండ్రా భూమి? అగ్రికల్చర్ ఆఫీసర్ మంగళపడేవారు లాస్ట్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వస్తున్నాయి. మనమేమో ఊపిరి తిరుగుతూ ఉన్నాం.
ట్రైనింగ్ సెంటర్ తీసేసిండు, అది ఎటో వేసేసిండు.
ఓడు
డిస్టిక్లో, నిజామాబాద్ డిస్టిక్లో జిల్లా కేంద్రంలో హార్టికల్చర్ ట్రైనింగ్ సెంటర్ ఉంటే రైతులకు బాగుంటుంది సార్.
తర్వాత ఎవరు? तुम कहाँ जी? तुम उठो. कहाँ से आए?
लगा సార్.
अरे कोप्पेर में नहीं होता हूँ, क्या होता?
हंगीरगा ऊपर के क्या आगे
हम गिर गए नहीं मालूम मेरे को। दो पढ़ता
అట్లా హంగర్గా పాలు
लगाते फिर कौन सा लगाते?